రైట్ సార్, అంటే ఇప్పుడు ఈ హఫీజ్ సయ్యద్కి సంబంధించిన అనుచరులులో ఒకడు ఆ seventh man in that gang, వాడి హీజ్ అ హైదరాబాదీ. మిగిలిన rest all are Pakistani nationals. He is Hyderabadi. He has links with people in four to five areas about which R A, I B and N I A, all of them they got some information and they have plunged into action. ఈ ఇప్పుడు అతని బంధువుల్ని ఇళ్ళకి వెళ్తే గొడవలు చేయటానికి, సృష్టించడానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నట్టు సమాచారం. సో how to tackle అనే దగ్గర ప్రస్తుతం ఏజెన్సీస్ ఒక స్టెప్ వెనక్కి వేస్తున్నాయి. ఒక స్టెప్ వెనకబడిందంటే దాని అర్థం వెనక్కి వెళ్ళిపోతున్నాను కాదు, పది స్టెప్లు ముందు పడిన తర్వాత ఈ ఏజెన్సీస్ ఎంత ఎంత కఠోరమైన శిక్షణ తీసుకుంటాయో మీకు తెలియదు కాదు. మీరు స్వయంగా ఆ శిక్షణ తీసుకున్నవారు, మీరు మానిటర్ చేసిన వారు కూడా.
మీకు ఒక విషయం చెప్తాను. There is a force called Delta Force and Navy SEALs in United States. Fortunately, we have Madam Tulsi Gabbard, who is the chief of intelligence in the United States. We have Mister Kashyap Patel, who is also in, in charge of investigations in C I A and others, in F B I. So the international support and, and uh, these ఈ సపోర్ట్ ఉంది వీళ్ళకి, దీన్నంతా కూడా ఈజీగా మనకి బెస్ట్ యాక్సెస్ ఉంది. Number two, because we are as much as sufferer as Israel is in so far as Hamas attacks, et cetera is concerned, because the attack that took place is exactly a blueprint of Hamas attack. మీకు ఇంకోటి చెప్తున్నాను, నాకు తెలిసింది ఈ రోజే తెలిసింది, ఇది నిన్న మీటింగ్లో బయటపడింది, మీటింగ్లో ఢిల్లీలో. ఏప్రిల్ ఏప్రిల్లో ఇక్కడ ఈ ఈ ఈ వ్యాలీ ఉందో, ఏ వ్యాలీ అయితే ఇది జరిగిందో ఆ వ్యాలీలో హోటల్స్ని ఓపెన్ చేయాల్సిన మాట లేదు అసలు యాక్చువల్గా. These hotels are suppose to be open in June, but without informing the government, without taking the permission of the government, వాళ్ళు దాన్ని ఓపెన్ చేసి బుకింగ్లు తీసుకుని చేసుకున్నారు. పాప ప్రజలు అమాయకంగా అక్కడికి వెళ్ళారు. అది చాలా ఇన్యాక్సెసిబుల్ ఏరియా అది. సో అయినా సరే వాళ్ళ మీద ఇన్ఫర్మేషన్ తీసుకోవాల్సినటువంటి బాధ్యత లోకల్ పోలీస్కి ఉన్నది. వాళ్ళు ఫెయిల్ అయ్యారు, దానికోసం రీఆర్గనైజేషన్ జరుగుతుంది. The same thing should not happen here. ఇది ఒక యుద్ధ వాతావరణం. అందుకని జరిగినప్పుడు మనం చేద్దాంలే, మనం అప్పటిదాకా కూర్చొని రసగుల్లాలు తిందాం లేదా యూట్యూబ్ చూసుకుందాం అని కాదండి. ఒక బ్యాడ్ హ్యాబిట్ జరిగింది మీ మూలంగా, మీ మీ ద్వారా మీరు పర్మిషన్ ఇస్తే ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. మీరు పర్మిషన్ ఇస్తే
డెఫినెట్గా అండి.
నేను నా తోలి తోటి పోలీస్ బ్రదర్స్కి అందరికి కూడా నేను చేతులెత్తి నమస్కారం చేస్తూ ఒక చిన్న మాట చెప్తున్నా. అయ్యా, మీరు దీనికి బలిగాకండి. నేను ఈ రోజున చూస్తుంటే ఎక్కడికి పోయినా ప్రతి ఒక్కళ్ళు దాదాపు ఆరు గంటలు ఏడు గంటలు దీని మీద ఇన్ఫర్మేషన్ స్పెండ్ చేస్తుంటారు. మీరు లా అండ్ ఆర్డర్కి వెళ్ళినప్పుడు కూడా రిపోర్ట్ చేస్తుంటారు, ఇక్కడ అదైంది అక్కడ అదైంది అని. లా అండ్ ఆర్డర్లో మీరు రిపోర్ట్ చేయాలా, లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయాలా? పైన కూర్చున్న కంట్రోల్ ఉన్న ఆఫీసర్కి మీరు ఫీడ్బ్యాక్ ఇచ్చి టీవీ వాళ్ళ పని మీరు చేస్తే టీవీ వాళ్ళ పని టీవీ వాళ్ళు చేసుకుంటారు, మీరు టీవీ వాళ్ళు కాదు కదా, మీరు కంట్రోల్ చేయాలి. అందుకని మీరు మీ యొక్క పోలీసు బుద్ధి, పోలీసు యొక్క యంత్రాంగం, పోలీసు మంత్రాంగం, పోలీసు తంత్రాంగం, ఈ మూడు మర్చిపోకుండా కరెక్ట్గా మీరు చేయాలి. ఇంకొక చిన్న విషయం నేను మనవి చేస్తా డీజీ గారికి, మాననీయ డీజీ గారికి ఇద్దరికి, అయ్యా మీరు వెంటనే స్పెషల్ స్క్వాడ్స్ని తయారు చేసి వాళ్ళందరికీ ఇమీడియట్గా ఐబీ, రా వాళ్ళందరికీ ఎన్ఐఎల్ తోటి స్పెషల్ ట్రైనింగ్ ఇప్పించండి. మనకు అడ్వాంటేజ్ అంటే హైదరాబాద్లో మనకు ఎన్ఎస్జీ హబ్ ఉంది, మనకు ఎన్ఐఏ ఆఫీస్ ఉంది, చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. మనకు సిఎఫ్ఎస్ఎల్ఏ ఉంది, బ్రహ్మాండమైన ఎక్విప్మెంట్ ఉంది మన Hyderabad. It is really ex a national capital. National కొన్ని నేషనల్ క్యాపిటల్స్ కంటే కూడా గొప్ప స్ట్రెంగ్త్ ఉంది మన హైదరాబాద్.
ఈ వైటల్ ఇన్స్టాలేషన్స్ని కాపాడుకునే క్రమంలోనే ఈ ఆందోళన ప్రజలందరికీ కూడా ఆందోళన ఇదే సార్.
అందుకని హైదరాబాదులో కనుక ఏమన్నా జరిగితే అది చాలా అవమానకరమైన విషయం మనకి. అవి జరగకుండా చూసుకోవాలి. ఇన్ రెండు పెద్ద రెండు గ్రూప్ సెంటర్స్ ఉన్నాయి సిఆర్పిఎఫ్, పది బెటాలియన్స్ ఉన్నాయి అక్కడ. ఇవన్నీ ఉన్నప్పుడు కూడా ఇంకా జరిగితే దానికోసం అని చెప్పేసి నేను ఈ రోజున అక్కడ ప్రభుత్వాలు కాంగ్రెస్ వా బీజేపీ అని వదిలేయండి, అది కాదు. ప్రభుత్వం అంటే ప్రభుత్వమే సార్. ఆయన వార్డు కౌన్సిలర్ అయినా, ఆయన మంత్రి అయినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, ఇప్పుడు కావాల్సిన అందరూ కూడా భారతీయ సోదరులే, అందరూ భారతీయ సైనికులే. ఎమ్మెల్యే గారు మీరు సైనికులు సార్, ఎంపీ గారు మీరు సైనికులు సార్, సైనికుడా నువ్వు సైనికుడు సార్, మీరందరూ పోలీసుడు సార్, అందరూ కలిసి ఐకమత్యంగా సిటీని రక్షించండి సార్, భారతీయ ప్రజలకు రక్షణ ఇవ్వండి, అది చెప్తున్నాను.
And as of now do you have any such suspicion over Hyderabad security అండి?
ఎప్పుడూ అలర్ట్గా ఉండడం అనేది పోలీసు ధర్మం. ఎప్పుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అలర్ట్గా ఉండే ఒకే ఒక డిపార్ట్మెంట్. ఏ క్షణం పోయినా మీకు ఆ పోలీస్ వెహికల్స్ కనిపిస్తాయి. ఆ వెహికల్స్లో కూర్చొని ఇది చూడబాకండి.
రైట్
ఆ వెహికల్స్లో కని కూర్చొని ట్రాఫిక్ లైట్ దగ్గర ఆపి ట్రాఫిక్ ఎన్ఫోర్స్ చేయకండి. ఇప్పుడు ట్రాఫిక్ ఎన్ఫోర్స్ చేసేటప్పుడు కూడా వాడు టెర్రరిస్టా కాదన్న దృక్పథంతో చూడండి, వాడు హెల్మెట్ పెట్టుకున్నాడా లేదా అని చూడండి ఖచ్చితంగా. దాంతోపాటు హెల్మెట్లో ఇంకేమైనా పెట్టుకుని పోతున్నాడా అది కూడా చూడండి. ఎందుకంటే ఒక తాంబ్లే అన్న వ్యక్తి, ఒక ఏఎస్ఐ యొక్క అప్రమత్తత వల్ల, ఆయన చిందించిన రక్తం వల్ల, ఆయన ఛాతీలో దిగినటువంటి నలభై ఆరు బుల్లెట్ల వల్ల, నేను కూడా బుల్లెట్ దెబ్బతిన్నాను అందుకని చెప్తున్నా, ఆ బుల్లెట్ల వల్ల ఒక కసాబ్ అరెస్ట్ అయ్యి ఈరోజు తహవూర్ రాణా దాకా వచ్చి పాకిస్తాన్ అనేది ఒక టెర్రరిస్ట్ స్టేట్ అనేది నిర్ధారించాం. నాటకాలు వేయకుండా ప్రివెంట్ చేశాం. ఒక దొంగని దొంగ అని చూపించాం ప్రపంచానికి. అందుకని పోలీస్ అలర్ట్నెస్, పోలీసు వ్యక్తి, అతను constable, హోంగార్డా, అతను yes
sir, I have a different question sir, I have a different question. Okay, Jammu Kashmir ఏది టెర్రరిస్ట్ గ్రూపులు తమ రా తమ తమ దేశం అని ప్రకటించుకునే జమ్మూ కాశ్మీర్లో టెర్రరిస్టులను మట్టుబెట్టగలుగుతున్నారు కానీ, అంటే ఇందులో ఎవరు ఎనాయ్ కావాల్సిందేం లేదు, మనసుకు తీసుకోవాల్సిందేం లేదు. చాలా ప్రాక్టికల్గా అడుగుతున్నా, హైదరాబాద్లో స్లీపర్ సెల్స్ని, హైదరాబాద్లో కళ్ళేట రకరకాల రూపాల్లో తిరుగుతున్న ఉగ్రవాదుల్ని ఎందుకని అరెస్ట్ చేయలేకపోతున్నారు? And second question is that దిల్సుఖ్నగర్ బాంబ్ బ్లాస్ట్ కేసులో ఈ అక్యూజ్డ్ వాళ్ళని దోషులుగా నిర్ధారించింది హైకోర్టు. నిర్ధారించి ఉరిశిక్ష చేయమని వాళ్ళని, సరే వాళ్ళకి ఏదో అప్పీల్ పీరియడ్ మళ్ళీ మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తారు. సుప్రీం.